క్రైస్తవ విశ్వాసం అని కొందరు అంటారు, వాస్తవంతో సంబంధం లేదు. కానీ యేసుక్రీస్తు జీవితం మరియు మరణం చూపిస్తుంది ఇది నిజం కాదు. వాస్తవికతో ఏదీ ఎక్కువ సన్నిహితంగా లేదు. నిజమైన యేసుక్రీస్తు నిజమైన గోళ్లతో పిన్ను చేయబడ్డాడు, నిజమైన కలప మరియు నిజమైన రక్తాన్ని చిందించటానికి. క్రాసు ఒక చేదు నెత్తుటి మరణశిక్ష. కానీ యేసుక్రీస్తు మృతులలో నుండి లేచాడు మరియు ఇప్పుడు అతని నిజమైన త్యాగము అందిస్తుంది మీకోసం పాపము నుండి నిజమైన క్షమాపణ. ఎలా? ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడు రక్షించబడును. ప్రార్థనలో ఆయనను పిలవండి, మమ్మల్ని క్షమించమని ఆయనను అడగండి మరియు యేసు మీ హృదయంలోనికి వస్తాడు. మట్టి లేని చెట్టు ఎలా ఎదగదో, క్రైస్తవ చర్చి లేని క్రైస్తవుడు విశ్వాసంలో ఎదగలేడు. కాబట్టి క్రొత్త నిబంధనను పొందండి, దానిని చదవటం ప్రారంభించండి మరియు క్రైస్తవ విశ్వాసాన్ని ఆచరిస్తున్న యేసుక్రీస్తుతో నిజమైన సహవాసము కలిగి ఉన్న మరియు బైబిల్ను దేవుని సజీవ వాక్యంగా విశ్వసించే సజీవ క్రైస్తవ చర్చి కోసం వెతకండి. మీకు మరింత సమాచారం కావాలంటే దయచేసి మా website W W W dot W D L M dot A T ని సందర్శించండి లేదా contact K O N T A K T at W D L M dot A T ఇక మెయిల్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మీకు సహాయం చేయటానికి మేము సంతోషిస్తాము.